Audio Jungle. Audio Jungle.
ఇస్తా, అన్ని చేస్తా. నాకు ఒక ఐదారు గంటలు నాకు టైం కావాలా, మీ ముందరే చేస్తా. మీరు కరెక్ట్గా ఓ మీరు మూడు గంటలకంతా వచ్చేయండి, నేను విచారిస్తాను.
चालेल, तीन बजे का.
చూడు
बोले तो सुनना भाई,
చూడు, మాకు బిడ్డలు ఉన్నారు, కాదు కాదు మాకు బిడ్డలు ఉన్నారు. ఎంత పోలీసులు వచ్చినా ఏం కప్పిస్తున్నాం కాదు, న్యాయంగా ధర్మంగా ఏది న్యాయం ఏది అన్యాయము ఏ రకంగా ఉంటే ఆ రకంగానే చేస్తాం. అన్యాయం అయితే చేసే ప్రసక్తే లేదు. వీళ్ళు వెనకాల ఉండి ఏమన్నా ఎంత పెద్దోళ్ళైనా కూడా నువ్వు రాసుకో, వీళ్ళకైనా నేర్పించి పంపించినారా అన్ని కోణాల్లో ఇస్తాం. వీళ్ళకి ఎంత పెద్దోళ్ళు నేర్పించినా కూడా వాళ్ళ వాళ్ళను కూడా చట్టం ముందు నిలబెడతా. వాళ్ళకి వాళ్ళని కూడా ఇప్పుడు ఒక మైనర్ పిల్లగాళ్ళు పోయినారు ఎట్లా అంటే అన్ని కోణాల్లో విచారించి ఎవడైతే ప్రోద్బలం చేసింటాడో, ఎవడైతే నేర్పించినాడో, ఎవరైతే కుట్ర ఉన్నాడో, ఎంత పెద్దోడైనా కానీ పులివెందుల్లో అతన్ని అరెస్ట్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. అంతే. ఏ ఓవరి జీవితాలతో ఆడుకోవడం కాదు కదా. ఎవరు ఏ మాకేం పోలీసు వాళ్ళు కొట్టేదానికి అదే పని అమ్మా. మో నువ్వన్నీ ఇక్కడ విను, కొట్టే పని గిట్టే పనితో ఉండదు. చట్టం చట్టంలో కొట్టాలనేది అంటే ఏం లేదు. ఏం మాకేం అవసరమా? ఏం మేము కొట్టేదానికి వచ్చినామా? ప్రజలు ఓ పోలీసులు కొట్టేదానికి రాలే పులివెందులకు, ప్రజల యొక్క ధన మన ప్రాణాలు కాపాడేదానికి వచ్చినారు. ఏమి ఇంతవరకు ఏమి ఈ ఈ ఉండేటువంటి దొంగతనాలు మొత్తం కనిపెట్టేసి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసినాము. ఏమి దొంగలకు దొంగలు చేస్తాం, మంచి మంచి చేస్తాం, చెడులు చెడు చేస్తాం. ఆ దేనికి సమాధానం చెప్పాలో దానికి చెప్తా. నీ బిడ్డ కాదు, దీని వెనకాల ఏమైనా ఉన్నారా అని చెప్పి నేను అనుమానం పడతానా. ఆ అనుమానం నాది నివృత్తి చేసుకోవాలి. ఎంత పెద్దోళ్ళైనా వాళ్ళకి నేర్పించి పంపించినారు అని అంటే ఎవరైతే నేను నేను పుడింగ్ అని చెప్పుకుంటాడో ఆ పుడింగిని కూడా వదలలేను. ఓకేనా? రైట్, నాకు మూడు గంటలు కనపడండి, మాట్లాడతా. రైట్.